భయ్యా సన్నీ యాదవ్ ఒక రైడర్ అనొచ్చు, లేకపోతే యూట్యూబ్ బ్లాగర్ అనొచ్చు, లేకపోతే ఒక యూట్యూబ్ ట్రావెలర్ అనొచ్చు, ఏదైనా అనొచ్చు. ఈ మధ్య కొంచెం బైకుల మీద బాగా ఇది చేస్తున్నాడు. అయితే ఒక్కొక్క బైక్ కూడా 30 లక్షలు 40 లక్షల రూపాయలు పెట్టి కొన్ని సందర్భాలు ఉన్నాయి. ఇల్లు కూడా దాదాపు 5-6 కోట్ల రూపాయలు పెట్టి ఇల్లు కూడా కడుతున్నాడు. ఒక యూట్యూబర్కి ఇంత డబ్బు ఎలా వస్తుంది అని చాలా మంది ఆశ్చర్యపోయారు. చివరికి ఇతను కూడా బెట్టింగ్ యాప్లు చేస్తూ డబ్బులు సంపాదిస్తుండని తెలిసింది. తర్వాత నా అన్వేషణ కూడా చాలా వరకు భయ్యా సన్నీ యాదవ్ గురించి అయితే చెప్పాడు. ఆ తర్వాత సమాజానికి తెలిసింది. ఈ బెట్టింగ్ యాప్లు చేయడం వల్ల ఎంతో మంది జీవితాలు నాశనం అయిపోయాయి. చివరికి ఇతనిపై కూడా సూర్యాపేటలో కేసు అయ్యింది. పోలీసులు పట్టుకోవడానికి వెళ్తే దొరకలేదు. అప్పటి నుంచి కూడా ఇండియాకి రాకుండా తిరుగుతా ఉన్నాడు. చివరికి ఇప్పుడైతే ఈ పహల్గామ్ దాడి తరువాత పాకిస్తాన్ లో మళ్ళీ ఒక రైడ్ చేశాడు. ప్రపంచంలోనే ఒక మొట్టమొదటిసారి ఒక యూట్యూబర్ పాకిస్తాన్ లో బైక్ రైడ్ చేయడం అంటూ ఒక వీడియో కూడా చేశాడు. అది చాలా మంచి వ్యూస్ కూడా వచ్చాయి. అయితే ఇప్పుడు NIA భయ్యా సన్నీ యాదవ్ను కూడా చెన్నై ఎయిర్పోర్ట్ లో అదుపులోకి తీసుకుంది. ఎందుకంటే ఒకటి ఈ బెట్టింగ్ యాప్లు, రెండు పాకిస్తాన్ లో వీడియోలు తీశాడు. కరెక్ట్ గా పహల్గామ్ దాడి తర్వాత తీయడం, మరి ఈయనకి ఏమైనా ఐఎస్ఐ ఏమైనా ఇచ్చిందా? ఎందుకంటే అంత డబ్బు ఎక్కడి నుండి వచ్చింది? బెట్టింగ్ యాప్ల ద్వారా వచ్చిందా, లేకపోతే దేశద్రోహం ఏమైనా చేశాడా అని NIA అయితే ఇప్పుడు విచారిస్తుంది. భయ్యా సన్నీ యాదవ్ని అయితే అదుపులోకి అయితే తీసుకున్నారు. కానీ ఇప్పుడు మనం పూర్తిగా దేశద్రోహం చేశాడని చెప్పలేము, అలా చేయలేదని కూడా చెప్పలేము. ఏదైనా సరే బెట్టింగ్ యాప్లు చేయడం వల్ల అయితే విపరీతంగా వీళ్ళు డబ్బులు సంపాదించి ఎంతో మంది పిల్లల జీవితాలను అయితే నాశనం చేశారు. ఒకవేళ గనక పాకిస్తాన్లో గనక ఇతడికి ఐఎస్ఐకి ఏమైనా సంబంధాలు ఉన్నాయంటే జ్యోతి మల్హోత్రాకు ఉన్నటువంటి ఇదే మనోడికి కూడా ఉంటుంది. కాకపోతే దాని ముందే మనం ఏం చెప్పలేం. ప్రస్తుతానికైతే భయ్యా సన్నీ యాదవ్ని అయితే ఇంతకు ముందు కూడా సొంతంగా కొంతమంది చెప్పడం జరుగుతుంది. ఏమని చెప్తున్నారంటే కొంచెం వెధవే, ఆ టైపే మనిషి అయితే డబ్బు కోసం ఏదైనా చేస్తాడు, కనిపించకుండా చేస్తాడని. సో ఇంతకుముందు కూడా నిరూపితమైంది. హర్ష సాయి కావచ్చు, భయ్యా సన్నీ యాదవ్ కావచ్చు, ఎంతో మందిని మనం గొప్ప గొప్ప అనుకున్నాం, వాళ్ళందరూ కూడా డబ్బు కోసం గడ్డి తినే మనుషులని తర్వాత తెలిసింది. కాబట్టి మనం ఎంత గుడ్డిగా నమ్మేస్తామో అర్థం చేసుకోండి.